నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్కి స్వాగతం.
స్వేచ్ఛ అనేది దీనికి ఉపయోగపడరాదు. ఏదున్నా కూడా స్వేచ్ఛ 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 అని చెప్తా ఉంటాడు ఏదన్నా పార్థసారథి గారు. స్వేచ్ఛ అంటే ఇదేనా అని చెప్పేసి ప్రజలు కూడా అనుకోవడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా. మొన్న నారత్పల్లిలో జరిగిన సంఘటన చూసాం. ఆ విషయంలో మన పార్టీకి సంబంధించిన గుండమ్మను కూడా అతి కిరాతకంగా ట్రాక్టర్తో గుద్ది చంపడం జరిగింది ఒక ఎస్సీ మహిళని. ఈ పరిస్థితి ఎప్పుడు కూడా ఆదోనిలో ఉండలే. ఈ సంస్కృతి కూడా ఏదన్నా ఉన్నా కూడా కూర్చొని మాట్లాడుకొని, లేకపోతే ఇమ్మీడియట్గా అంతకుముందు కూడా కేసు పోలీస్ స్టేషన్లో నడుస్తూ ఉంది, కోర్టులో నడుస్తూ ఉంది కేసు కూడా. అలాంటి పరిస్థితుల్లో ఇంత దారుణానికి ఒడిగట్టినటువంటి ఇలాంటి కూటమికి సంబంధించిన నాయకులు కూడా దాంట్లో ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూసాం గతంలో నుంచి. ఎందుకంటే ఆ చేను విషయంలో గతంలో నుంచి నడుస్తూ ఉంది అది. ఏదున్నా ధైర్యంగా ఆ మహిళ నిలబడి, ఎందుకంటే అది కొన్నది వాళ్ళ చిన్నాయన దగ్గర, ఎవరైతే చంపినారో వాళ్ళ చిన్నాయన దగ్గర కొన్నారు కాబట్టి ఆ విషయంలో కోర్టు ద్వారా కోర్టు వరకు కూడా వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఆ అధికారం వచ్చిందనే అహంకారంతోనే ఈరోజు ఈ పరిస్థితి జరిగిందని చెప్పేసి కూడా ఒక ఎస్సీని ఇంత దారుణంగా చంపడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఆ రోజు ఊర్లో లేకపోయినాం కాబట్టి పోలేకపోయినాం. ఏదున్నా ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకుపోయినాం. ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించి ఈ నిన్ననే ఆర్టీజీఎస్ ద్వారా ఐదు లక్షల రూపాయలు ఆర్థికంగా సాయం అందించడం జరిగింది ఆ కుటుంబానికి. ఏదన్నా ఈ స్పందించిన జగన్మోహన్ రెడ్డి కూడా వారు మా మా తరపున వాళ్ళ బాధ్యుల తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి పరిస్థితి దారుణానికి ఒడిగట్టిన వారు కూడా తగిన అరెస్ట్ ఆల్రెడీగా అరెస్ట్ చేసినారు, తగిన శిక్ష పడే విధంగా కూడా ఉంటుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. మహిళలు చూడుకోకుండా ఆ విధంగా ట్రాక్టర్తో గుద్ది చంపినారంటే ఇంకెంత తెగించినారో ఈరోజు కూడా అర్థమవుతా ఉంది. మన పార్థసారథి గారు చెప్తా ఉంటారు స్వేచ్ఛ ఇచ్చిన అని చెప్పేసి.
వాళ్ళ పొలంలోనే
నిజమే, స్వేచ్ఛ ఈ ఈ విధంగా ఉంటుందని చెప్పేసి కూడా ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ప్రభుత్వం ద్వారా ఒక ఎస్సీ మహిళకు న్యాయం జరిగిన పరిస్థితి కూడా ఈ ప్రభుత్వంలో లేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మా పార్టీ వాళ్ళు కాబట్టి, మా బాధ్యత ఉంది కాబట్టి మేము దీని మీద స్పందించి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి తీసుకుపోయిన తర్వాత ఇమ్మీడియట్గా నిన్ననే ఆ విషయం చాలా వన్ వన్ మంత్ అవుతా ఉంది అనుకుంటా దగ్గర దగ్గర. ఈ వన్ మంత్ లోపలే ఇమ్మీడియట్గా ఆర్టీజీఎస్ ద్వారా ఆ కుటుంబం పేరు మీద డైరెక్ట్గా అమౌంట్ పడిన విషయం కూడా ఉందని చెప్పేసి ఇప్పుడు కొడుకు గుండమ్మ కొడుకు, గుండమ్మ మరిది ఇద్దరు కూడా ఇక్కడికి కృతజ్ఞత తెలియజేయాలని కూడా రావడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది.
ట్వంటీ డేస్.
ఇలాంటి సంఘటనలు జరగరాదు. చాలా దీని మీద ఇక ముందైనా ఇలాంటి సంఘటనలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది.
తిరుమలమ్మ నుంచి మేము పొలం కొన్నాం. రెండు వేల పంతొమ్మిదిలో అగ్రిమెంట్ చేసుకున్నాం. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో మా అమ్మ ఎన్ గుండమ్మ నా పేరిట రిజిస్ట్రేషన్ చేసింది కిషోర్ కుమార్ మీద.
రిజిస్టర్
మేము సాగు చేసుకుంటూ ఉన్నాం రెండు వేల పంతొమ్మిది నుంచి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో జూలై పన్నెండో తారీఖు మా అమ్మని ట్రాక్టర్తో గుద్ది చంపినారు. రాఘవేందర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, నా మిగతా అనుచరులు నలుగురు వీళ్ళు గుద్ది చంపినారు. ఇది అంతా జరిగిన తర్వాత కేసు అయ్యి అంతా ఎఫ్ఐఆర్ అయిపోయి అందరిని అరెస్ట్ చేసి రిమాండ్కి ఎత్తినారు. సార్కి మాకు కానీ చెప్పినారు. తర్వాత మేము అన్ని అయిపోయిన తర్వాత మాకు ఆర్థిక సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరు. మాకు వెంటనే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు వచ్చి మమ్మల్ని స్పందించి ఏమైంది, ఎలా జరిగిందని కనుక్కొని వెంటనే జగనన్నకు ఇది పత్రం అందించి మాకు ఈరోజు ఐదు లక్షలు పడేలాగా చేశారు. జగనన్నకు అలాగే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారికి రుణపడి ఉంటాం, పార్టీకి కూడా రుణపడి ఉంటాం.
అకౌంట్లో డబ్బులు నిన్న నిన్ననే అకౌంట్లో డబ్బు.
ధన్యవాదాలు. నిన్న అకౌంట్లో డబ్బులు పడినాయి ఐదు లక్షలు. నా పేరు కిషోర్ కుమార్, గుండమ్మ కొడుకుని.